క్రీస్తు నామములో ప్రియులందరికీ శుభములు. మనము ఆగమన కాలము మూడవ వారములోనికి ప్రవేశించాము. ఆగమనము అంటే పైనుంచి ప్రభువు ఈ భువికి వస్తున్నాడు. ఆయన దైవ స్వభావము కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వమును ఎప్పుడూ గణింపలేదు. తనను తాను తగ్గించుకొని రిక్తుని చేసుకొని మానవ మాతృడుగా మన కోసము ఈ లోకములో జన్మించాడు. అదే క్రీస్తు జయంతి, క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. పరలోకమందు దేవదూతలు ఆయనను ఈ లోకమునకు వచ్చి పశువుల పాకలో పుట్టినప్పుడు ఈ లోకమునకు వచ్చి ఆరాధించారు. ఈ లోకములో గొల్లలు ఆరాధించారు. ముగ్గురు జ్ఞానులు తూర్పు దేశము నుండి వచ్చి ఆయనను బంగారు సాంబ్రాణి బోళము అర్పించి ఆరాధించారు. అంటే ఆయన రాజుగా, మానవుడుగా, సేవకుడుగా ఈ లోకములో జీవించి పరలోకము చేరే ప్రయాణాన్ని మనకు ఆచరించి చూపించాడు. కనుక క్రీస్తు జయంతి వేడుకలను సంతోషముతో, ఆనందముతో, ఆత్మతో, సత్యముతో ఆరాధించి జరుపుకుందాం. అందరము క్రీస్తు జయంతి శుభాకాంక్షలతో సమాధానముతో జీవిద్దాం. అందరికీ క్రీస్తు జయంతి శుభాకాంక్షలు.